Hi, hello, నమస్తే, welcome to my channel Yashmi Gowda. So యష్మిని కుకు విత్ జాతిరత్నాలు ప్రోగ్రాం తర్వాత చాలా మంది చాలా మిస్ అవుతున్నారు. సో తనని ప్రతి వారం కుకు విత్ జాతిరత్నాలు చూస్తూ తన ఫ్యాన్స్ అంతా చాలా హ్యాపీగా ఉన్న టైంలో ఈ ప్రోగ్రాం అయిపోయేసరికి అయ్యో యష్మి చాలా ప్రోగ్రామ్స్లో మిస్ అయిపోతున్నాం, అసలు ఎక్కడా కనిపించట్లేదు అని అనుకునే వాళ్ళందరికీ ఒక మంచి గుడ్ న్యూస్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఇప్పుడు రాబోతున్న దసరా ఈవెంట్లో అంటే జీ తెలుగులో జరగబోతున్న దసరా ఈవెంట్లో యష్మి మళ్ళీ మనల్ని అలరించబోతుందండి. సో మంచి డ్రెస్లో, అసలు ఆ డ్రెస్ కూడా తనకి ఏంజల్ లాగా అనిపిస్తుంది. నిజంగానే మంచి డ్రెస్లో తనైతే గుడ్ లుకింగ్లో మన ముందుకి రాబోతుంది. సో ఒక యష్మియే కాదండి, జీ తెలుగులో ఈసారి దసరా ఈవెంట్ ఓ రేంజ్లో జరగబోతుంది. ఎందుకంటే చాలామంది సెలబ్రిటీస్తో ఈ యొక్క ఈవెంట్ మాత్రం చాలా చాలా ఘనంగా నిర్వర్తిస్తున్నారు ఆ యొక్క జీ తెలుగు యాజమాన్యం మొత్తం. దీనికి యాంకర్గా అయితే మన ప్రదీప్ అయితే యాంకరింగ్ చేస్తున్నాడు. ఇక ప్రదీప్ ఉంటే ఆ పండగ ఏ రేంజ్లో ఉంటుందో తెలుసు కదా. సో తన మాటల గారడీతో తనైతే ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాడనే నమ్మకం అందరికీ ఉంది. ఇక మళ్ళీ ప్రదీప్ అండ్ యష్మి ఇద్దరు ఆ యొక్క ప్రోగ్రాంలో కలవబోతున్నారు. వీళ్ళిద్దరి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే తప్పుగా కాదు. సో వీళ్ళిద్దరూ కానీ చాలా డీసెంట్గా ఉంటారు కాబట్టి మళ్ళీ మూడోసారి వీళ్ళు మళ్ళీ ఇంకొక ఈవెంట్లో కలవబోతున్నారు. చాలా బాగుంటుందని నేనైతే ఆశిస్తున్నాను. అలాగే యష్మి మాత్రమే కాదండి, సో కావ్య అలాగే చాలా యష్మి ఇద్దరు ఒకే స్టేజ్ మీద ఒకేసారి చూడడం ఇంకెలా ఉంటుందో ఈసారి మాత్రం కళ్ళకి పండగగానే ఉంటుందని నాకైతే అనిపిస్తుంది. మీరు కూడా హ్యాపీగా ఈ ప్రోగ్రామ్ని చూసి ఎంజాయ్ చేయండి. మరి స్టార్మాలో కూడా దసరా ఉత్సవాలు అయితే జరుగుతాయి. మరి చూడాలి దాంట్లోకి ఎవరు వస్తున్నారు, మరి దీంట్లోకి ఎవరు వెళ్తున్నారు అంటే దీంట్లో యష్మి అలాగే కావ్య మాత్రం జీ తెలుగులో దసరాకైతే వస్తున్నారు. మరి స్టార్మాలో ఎవరు వస్తున్నారో తెలిసిన వెంటనే మళ్ళీ మీకు ఇంకొక అప్డేట్ అయితే ఇచ్చేస్తానండి. సో ఇప్పుడు మాత్రం యష్మి మాత్రం ఈ బ్యూటిఫుల్ డ్రెస్లో ఏ ఈవెంట్కి వెళ్తుంది అని అంటే జీ తెలుగులో జరగబోయే దసరా ఈవెంట్లో మన ముందుకి రాబోతుంది ఈ మంచి కలర్ఫుల్ డ్రెస్లో. సో ఈ ప్రోగ్రామ్ని మిస్ కాకుండా మీరంతా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే యష్మి ఫ్యాన్స్ అంతా కూడా సూపర్ ఫుల్ హ్యాపీతో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నిటి కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.